హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి. ఈరోజు సండే మా ఇంట్లో అయితే మేము పొంగల్ ప్రిపేర్ చేసుకుంటున్నాం. ఈ పొంగలి రైస్ వచ్చేసి దీనికి చిన్న హిస్టరీ ఉందన్నమాట. ఏంటంటే ఇది మొన్న మేము నోములు చేసాం కదా, కలసం కింద బియ్యం వేస్తారు కదా, ఆ బియ్యము ఇలా పొంగల్ చేసుకొని తినేద్దామని ఫిక్స్ అయిపోయాం. కాబట్టి మామూలుగా బెల్లం పొంగల్ చేసుకుంటాము, అలా చేస్తే ఎక్కువ సేల్ అవ్వలేదు. అందుకనేసి ఈసారి ఏమనుకున్నానంటే మామూలుగా పొంగల్ చేసేద్దాము అని ఫిక్స్ అయ్యాను. ఇప్పుడు పొంగల్ కోసము బియ్యం కడిగేసి పెట్టుకొని వాటర్ కొలిచి పెట్టుకునేసాను. అలానే పెసరపప్పు కూడా కడిగి పెట్టుకున్నాను. తర్వాత కొద్దిగా అల్లం, మిరియాలు వేస్తారు కదా, నేనైతే మిరియాలు వేయనండి, ఎందుకంటే మా పిల్లలు ఇద్దరు మిరియాలు వేస్తే తినరు కాబట్టి పౌడర్ చేసి వేసేస్తాను కొద్దిగా. అలా కలిసిపోతుంది కదా రైస్లో. కొద్దిగా కరివేపాకు, కొద్దిగా జీడిపప్పు, ఇది నెయ్యి. ఇది కూడా చెప్పకూడదు, చెప్తే మళ్ళీ తినరు కాబట్టి ఇది. ఇంకోండి కుక్కర్ పెట్టేసుకున్నాను. కుక్కర్ పెట్టేశాను. కుక్కర్ పెట్టేశాను కాబట్టి చెప్తే ఇది కూడా తినరు కాబట్టి మనము తెలియకుండా యాడ్ చేయాలన్నమాట. ఓకేనా? ఇంకా ఇవి వచ్చేసి పొంగల్లోకి పల్లీ పచ్చడి చేస్తున్నాను. అదిగోండి పచ్చిమిర్చి వేయించి పెట్టాను. ఇదిగోండి వేరుశనగపప్పు వేయించి పెట్టాను. ఇది పొట్టు తీసి తర్వాత మిక్సీకి వేయాలనుకోండి, అది వేరే విషయము. చట్నీ కూడా మాకు తెలీదా, మీరేందమ్మా చూపించేది అనుకుంటారేమో, అందుకే చూపించట్లేదు. ఇదిగోండి కొద్దిగా నెయ్యి, కొద్దిగా ఆయిల్, వాళ్ళకి తెలియకూడదు కాబట్టి, వాళ్ళకి తెలియకుండా వాళ్ళకి నచ్చని ఫుడ్ని అట్లా నేను ఏదో ఒక దాంట్లో మిక్స్ చేసి పెట్టేస్తూ ఉంటాను. ఇదిగోండి నెయ్యి అయితే కరిగిపోయింది. ఇదిగోండి నెయ్యి అయితే కరిగిపోయింది. కొద్దిగానే వేసా, ఎక్కువేమీ వేయలా, ఎందుకంటే చాలే, మేము ఉండేది ముగ్గురమే. ఇంకా మా ఆయన డ్యూటీకి వెళ్ళిపోయారు కాబట్టి ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోయినారు, కొండకి తిరుమలకి వెళ్ళారు కాబట్టి ఇంకా కొద్దిగా ఆవాలు వేసేసాను. అల్లము కొంచెము ముక్కలు ముక్కలుగా వేస్తారు కదా, నేనైతే కచ్చాపచ్చాగా దంచేసాను అనమాట. ముక్కలు ముక్కలుగా వేస్తే మళ్ళీ నోటికి తగులుతుంది కదా, మళ్ళీ పిల్లలతో అన్నీ ఏం చేయాలన్నా ఇబ్బంది. జీడిపప్పు వేసేసాను.
ఈజీ ప్రాసెస్సే, నేనైతే ఇలానే చేసుకుంటాను. మీరు ఎలా చేసుకుంటారో మరి, నేనైతే ఇలానే చేసుకుంటాను దోస్తులు. ఇదిగోండి, అవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేస్తున్నాయి కాబట్టి ఇవి వేసేసాను. ఇంకా ఒక్క నిమిషం. ఇదిగోండి దోస్తులు, వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి రైసు పెసరపప్పు రెండు యాడ్ చేసేసాను. కలపలేదు, ఇప్పుడు కల్పిస్తున్నాను. ఇందాక రెండు వేసేసాను. ఇదిగోండి, రైసు పెసరపప్పు రెండు వేసేసాను. ఇప్పుడైతే ఉప్పు వేసుకోవాలి, ఉప్పు వేయాలి. ఉప్పు దీంట్లో కొంచెం తక్కువే ఉన్నా పర్వాలేదు, ఎందుకంటే మళ్ళీ చట్నీలో వేస్తాం కాబట్టి. ఇదిగోండి, కల్లుప్పు వేస్తున్నాను నేనైతే. కరిగిపోతుంది, వాటర్ ఉంది కాబట్టి కరిగిపోతుందని కల్లుప్పు వేస్తున్నాను. కొంచెం ఒక ఊరికెట్లా ఒక పొంగు రానిచ్చి ఒక 3 విజిల్స్ పెట్టేస్తాను. ఉప్పు ఒక రవ్వ కరగనిచ్చి చూద్దాం, కొద్దిగా అట్లా ఏమన్నా పడుతుందేమో చూసి. ఇదిగోండి, చూస్తున్నారా, జీడిపప్పులు అన్నీ వేసాము కదా, బాగుంటుంది టేస్ట్ అయితే బాగుంటుంది. చూస్తూ ఉండండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇందులో ఇంకేం వేయనవసరం లేదు. ఇది వచ్చేసి ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేస్తాను. మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ వచ్చిన తర్వాత ఓపెన్ చేసి అప్పుడు చూపిస్తాను, ఓకేనా? Thank you. ఇదిగోండి, ఈ ముగ్గు అయితే ఈరోజు నా కూతురు నన్ను కాపీ కొట్టిందనమాట. నేను వేస్తాను కదా రోజు, అది చూసి ఈరోజు కాపీ కొట్టి ఈరోజు నేను ముగ్గేస్తానమ్మా అనేసి ఆమె ముగ్గేసింది. ఈరోజు సండే కదా, సరే వేస్తే వేయనీలే నేర్చుకుంటుంది అని నేను కూడా ఇంకా ఏమీ అబ్జెక్షన్ చెప్పలేదు, వేసుకోపో అని చెప్పా. ఇదిగోండి, నేను వేస్తాను కదా, నన్ను ఫాలో అయ్యింది. ఇదిగోండి దోస్తులు, కుక్కర్ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఇదిగోండి, చూసారా, రెడీ అయ్యింది. ఇది కలపాలంటే ఈ ఫోన్ ఇంకొకరు పట్టుకోవాలి. ఒక్క నిమిషం, కలిపిన తర్వాత చూపిస్తా. ఇదిగోండి, ఇది కుక్కర్ విజిల్ పోకముందే నేను విజిల్ తీసేసాను, అయినా కానీ పర్లేదు, ఇది వేడిగా ఉంది కాబట్టి ఒక్క 2 మినిట్స్ అట్టా చల్లారిందంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఈ గ్యాప్లో ఊరికే ఉండడం ఎందుకనేసి ఇదిగోండి, ఇందాక చూపించాను కదా పల్లి పచ్చిమిర్చి, ఇదిగో మిక్సీకి పట్టేసి పోపు పెట్టేశాను. చట్నీ కూడా రెడీ అయిపోయింది. అలానే సింక్లో గిన్నెలు కూడా లేవు, అన్నీ తోమేశాను, నీట్గా చేసేసాను వంటగదిని. అంతే, ఇంకా yummy yummy pongal with chutney ready.
ఎంతమందికి పొంగలి ఇష్టం? ఇష్టం ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి, ఇష్టం లేని వాళ్ళు కూడా కామెంట్ చేయండి. నా వీడియోస్ చాలా వరకు చూస్తున్నారు దోస్తులు, చూసిన వాళ్ళు కొంచెం కామెంట్ చేయొచ్చు కదా, అట్లనే లైక్ కూడా ఇవ్వచ్చు కదా. ఓకే, ఇంతవరకు మన వీడియోని కానీ ఓపిక్గా విని చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. అట్లనే మీరు ఎలా చేసుకుంటారు కామెంట్ చేయండి. తర్వాత like, share, subscribe, support my Chinnu talks ఛానల్ని. Thank you for watching దోస్తులు, బాయ్. అట్లనే సండే స్పెషల్ ఏం చేసుకున్నారో కూడా కామెంట్ చేయండి దోస్తులు. Okay, bye bye.